రాబోయే కాలంలో బీజేపీ మరింత బలపడుతుందని బీజేపీ సీనియర్ నాయకుడు జశ్వంత్ రెడ్డి అన్నారు. మెదక్ ఎంపీగా రఘునందన్ రావు గెలుపుతో సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సంబరాలు జరుపుకున్నారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద టపాసులు కాల్చి స్వీట్స్ పంచుకొని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకుడు జశ్వంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీకి పట్టం కట్టిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా గజ్వేల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే రాబోయే కాలంలో బీజేపీ మరింత బలపడుతుందని, బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు.
చూపించిండు. రఘునందన్ సత్తా ఏందో ఇప్పుడు అందరికీ తెలంగాణ మొత్తం తెలిసిపోయింది. మేమందరం సంతోషంగా ఉన్నాం. రఘునందన్ రావు గెలవడమే కాదు, మేము గెలిచిన కంటే ఎక్కువ సంతోషంగా ఉన్నాం అందరం. డెఫినెట్గా మేము ఇక ముందు ముందు బీజేపీ పతాకం ఎగరేస్తాం. డెఫినెట్గా రేపు వచ్చే అన్ని ఎలక్షన్స్లలో సీరియస్గా బీజేపీనే ముందు నడిపిస్తాం 100%.
బీజేపీ పథకం
రేపు వచ్చే దగ్గర మున్సిపాలిటీలో కూడా మా జెండానే ఎగరేస్తాం.
పడే రోజు వచ్చింది. రఘునందన్ రావు గెలుపు కోసం, అన్న గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా గర్వంగా తలెత్తుకొని సంతోషపడుతూ సంబరాలు చేసుకుంటున్నారు. కావున ప్రతి ఒక్కరు రఘునందన్ రావుకి సాయం చేసిన ప్రతి ఒక్కరు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే బీఆర్ఎస్ కూడా డబ్బులు పంచింది, కాంగ్రెస్ డబ్బులు పంచింది, ప్రతి ఒక్కరు డబ్బులు పంచింది. కానీ మేము స్వచ్ఛంగా నరేంద్ర మోడీ కోసం పని చేసి ఈరోజు మేము మా స్థానాన్ని గెలుచుకున్నాం. కాబట్టి ఈరోజు చాలా సంతోషపడుతూ ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. కావున అందరికీ ధన్యవాదాలు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై శ్రీరామ్.
గారి యొక్క నాయకత్వంలో మోడీ గారు గుజరాత్లో ముఖ్యమంత్రిగా 3 సార్లు ఏ విధంగా చేశాడో భారతదేశాన్ని మళ్ళీ పరిపాలించడానికి మరో ఛత్రపతి శివాజీలా ఈ రోజు మన ముందుకు అందరూ కూడా గెలుపొందడం భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక గొప్ప విజయం. అదేవిధంగా గజ్వేల్లో మన మెదక్ పార్లమెంట్ స్థానంలో రఘునందన్ రావు గారు గెలవడం కూడా అద్భుతమైనటువంటి విజయం. ఏ విధంగా అయినా సీఎం గారి కాన్స్టెంట్ కావచ్చు, కాంగ్రెస్ యొక్క ప్రాబల్యం మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, ఆ యొక్క ప్రాబల్యం కూడా పనిచేస్తుంది. మళ్ళీ కాంగ్రెస్ గెలుస్తుందేమో అందరూ అనుకున్నారు. వాళ్ళు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మోడీ గారి కరిష్మా ముంగట, రఘునందన్ కరిష్మా ముంగట అది ఏం పని చేయకుండా అద్భుతమైన ఇవాళ 40,000 కోట్ల ఆధిక్యంతో.
అటువంటి స్థానాల్లో ఓటమి పాలు అయినప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఉన్నటువంటి 17 స్థానాలలో 8 స్థానాల్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇలా తెలంగాణ ప్రజలు ఈ యొక్క కాంగ్రెస్ మీద పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా ఆవిరైపోయి భారతీయ జనతా పార్టీ వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనేటువంటి ఆశించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో 8 పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించడం కోసం ఇలా తెలంగాణ ప్రజలు అందరూ కూడా సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం ఈ గజ్వేల్ నియోజకవర్గం నుంచి కూడా అధికారంలో ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి. కానీ ఈనాడు మేము గత ఎన్నికలలో ఆశించి కొంత భంగపడ్డప్పటికీ ఈ ఎన్నికలలో రఘునందన్ రావు గారు ఈ మెదక్ పార్లమెంట్ సీట్ని గెలుచుకున్నటువంటి సందర్భం యావత్ మెదక్ పార్లమెంటులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది ఒక ఆశాదీపంగా ఉంటుంది. ప్రజలు ఏదైతే ఆశించి ఇలా రఘునందన్ రావు గారికి మెజార్టీ ఇచ్చి గెలిపించిర్రో వాళ్ళ ఆశలన్నీ కూడా నెరవేర్చడం కోసం రఘునందన్ రావు గారు కృషి చేయడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగానే గజ్వేల్ నియోజకవర్గంలో వారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీని గ్రామ గ్రామాన ఇంకా విస్తరించి రాబోయే అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ విజయాని కోసం పోరాటం చేస్తాం. తప్పకుండా స్థానిక సంస్థలలో కూడా భారతీయ జనతా